సిద్ధవటం మండలం మాధవరం 1 మేజర్ గ్రామ పంచాయతీ రామకృష్ణాపురం వెంకటేశ్వరాపురం పూర వీధుల్లో త్రాగునీరు రావడం లేదని, త్రాగునీళ్లు ఇవ్వండి మహానుభావ అంటూ ఆ ప్రాంత మహిళలు ఖాళీ బిందెలతో ఆవేదన వ్యక్తం చేశారు. దట్టమైన వేసవి కాలంలో నీటి ఎద్దడి సమస్య పరిష్కారం చేయాలని, గత 15 రోజులుగా పబ్లిక్ కుళాయిలకు, గృహాలలో నీటి సరఫరా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ వచ్చి మా పార్టీకి ఓట్లు వేయండి అంటారే తప్ప ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని, నీటి సమస్య పరిష్కారం చేయాలని సంబంధిత వారి దృష్టికి తీసుకుపోయినా కూడా ఫలితం శూన్యమని తెలియజేశారు.
చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
వచ్చి వారం అవుతుంది.
వచ్చి 10-15 రోజులు నీళ్ళు అవుతున్నది. 2-3 నెలల నుంచి నీళ్లతో భలే అగసాట్లు పడుతున్నాం మేము నీళ్ళకు.
మాకు నీళ్ళు ఉంటే చాలు.
ఏర్లు ఎంట పడినాయి ఏమో తెలీదు. మాకు నీళ్లు మటుకు మాకు వసతి చేయండి.
అంతే, మాకు నీళ్లు ఉంటే చాలు. అన్నం ఏం పెట్టద్దులే, నీళ్లు ఉంటే చాలు.
నీళ్ళు లేక అల్లాడిపోతున్నాం మేము.
అల్లాడిపోతున్నాం మేము. ఐదు లేవు పోతే 10 రోజులు అవుతుంది సార్.
నుంచి రాలా సార్ నీళ్లు.
మీరు గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకెళ్లారా?
అందరికీ తెలుసు సార్.
అందరికీ చెప్పినాం, అందరూ చెప్పి చాలు.
ఆ పంచాయతీ ఆఫీస్ కాడికి పోతే
నాలుగు ఈదుల నుండి మీకు రావాలంటాడు. ఆడ దాకా నీళ్ళు వచ్చాయి, ఈ పక్క నీళ్లు రావు సార్ మాకు.
ఇప్పుడు
అదే ట్యాంకీలు పెడతారు, ఎవరు బాగా మాటలు చెప్తే వాళ్ళ కాడ దెంగ పెడతారు.
పెద్ద పెద్ద వాళ్ళకా పెట్టి
ఒక పక్క మోటార్ పెడతారు, ఒక పక్క ట్యాంకీ వదులుతారు. ఆ నీళ్ళైనా పట్టుకోవాలి కదా.
మాకు మోటార్లు లేవు, మేము బాడిగలలో ఉండాము, మేము బీదోళ్ళం అయిపోతిమి.
అసలు ట్యాంకీ పెట్టకపోయింది.
లేని వాళ్ళు ఉంటారు.
ట్యాంకీ పెట్టరు ఈడ.
మాకు మోటార్లు లేని వాళ్ళు కూడా ఉంటారు. మాకు నీళ్ళు వసతి లేకపోయి ఏర్లు ఒకటి బాదుకుండే పైపుల్లో నీళ్ళు
ఆడ దాకా నీళ్ళు వస్తున్నాయి, ఈ నుంచి ఇవతలకి నీళ్ళు రాలేదంటే ఒకరు పట్టించుకోకపోయా.
యాడమే నీళ్ళు వచ్చేది? ఆ ఈదికి కానీ, ఈ ఈదికి కానీ.
ఆడ దాకా ఏమో వారం వచ్చినారు.
నీళ్ళు లేకుంటే ఏడుంటారు?
అన్నము ఎట్టొకట చేస్తాము, నీళ్లు లేవు.
నీళ్ళతోనే కదా ఇప్పుడు ఇదంతా ప్రాబ్లం.
ఇప్పటికి వారం అయింది నీళ్లు రాక. ఏం పోసుకోవాలి?
వారం వారము మాకు వచ్చి 10 రోజులు దాకా అయితే అంటే ఇంకా వారంలోనే ఉన్నావు నువ్వు.
8 రోజులు.